శ్రీ కాణిపాక వరసిద్ధి వినాయక స్వామి ఆలయం దినదినాభివృద్ధి ఏ విధంగా చెందుతుంది, అసలు కాణిపాక చరిత్ర అంటే ఏమిటి, అసలు కాణిపాకంలో స్వామివారు ఏ విధంగా వెలసారు అనే దీని మీద మనతో పాటు అర్చకులు ఉన్నారు. వారిని అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. చెప్పండి స్వామి, గతంలో నుంచి కూడా ఈ కాణిపాక వరసిద్ధి వినాయక స్వామి ఆలయానికి ఒక చరిత్ర ఉంది. స్వామివారు ఏ విధంగా ఇక్కడ ఉద్భవించారు, ఎలా అభివృద్ధి చెందుతున్నారు రోజు రోజు?
శ్రీ మహాగణాధిపతయే నమః. స్వయంభూ శ్రీ వరసిద్ధి వినాయక స్వామి అని ఇక్కడ స్వామివారికి పేరు. స్వయంభూ అంటే స్వయంగా ఉద్భవించారు కాబట్టి సహజంగా ఎక్కడైనా కూడా ఏ దేవాలయంలోకి వెళ్ళినా కూడా విగ్రహాలని ప్రతిష్ఠిస్తారు. ఆ విగ్రహాలని ఒక శిల్పి విగ్రహంగా తయారు చేసి తర్వాత శాస్త్రోక్తంగా ఆగమోక్తంగా వాటిని ప్రతిష్ఠ చేయడం అనేది జరుగుతుంది. దాంట్లో ప్రాణప్రతిష్ఠ చేయడం అనేది జరుగుతుంది. కానీ ఇక్కడ వరసిద్ధి వినాయక స్వామి దేవస్థానంలో ప్రత్యేకించి కాణిపాకలో విశేషం ఏంటంటే వరసిద్ధి వినాయక స్వామి వారు తనంతట తానుగా వినాయక స్వామి రూపంతో ఆవిర్భవించారు. అందుకోసం ఆయనకి స్వయంభూ అని పేరు. ఒక బావిలో పూడికి తీస్తున్న సమయంలో స్వామివారు ఆవిర్భవించడం వల్ల ఆయనకి స్వయంభూ అని పేరు వచ్చింది. స్వయంభూ వరసిద్ధి వినాయక స్వామి. ఆ సమయంలో ఎవరైతే పూడికి తీస్తున్నారో ఒక ముగ్గురు అవిటి సోదరులు, మూగ, చెమిటి, గుడ్డి అనేటువంటి అవిటి సోదరులు ముగ్గురు కూడా పూడికి తీస్తున్నప్పుడు గడ్డపార ఆయనకి తగిలింది. అది తగిలినప్పుడు రక్తస్రావం జరిగింది. ఇక్కడ ఏదో రక్తస్రావం అవడం వల్ల ఇక్కడ ఏదో మహిమ ఉందనే విషయం చూసి వాళ్ళు చుట్టూ తవ్వి చూశారు. తవ్వి చూస్తే వినాయక స్వామి ఆకారం కనబడింది. మొట్టమొదటి వినాయక స్వామి ఆకారం చూసిన వెంటనే వాళ్ళకు ఉండేటువంటి అవిటితనం పోవడం వల్ల వరసిద్ధి వినాయక స్వామి ఆయన వరాలను సిద్ధింపజేస్తున్నాడు కాబట్టి వరసిద్ధి వినాయక స్వామి అని పేరు వచ్చింది. అది మొదలు అనేక మంది భక్తులు ఈ దేవాలయానికి రావడం, ఇక్కడ వాళ్ళు కోరుకున్నటువంటి వరాలని కూడా సిద్ధింపచేయడం వలన అప్పటి నుంచి కూడా దినదిన ప్రవర్ధమానంగా స్వామివారు అందరి వరాలని సిద్ధింపజేస్తూ ఉండడం వల్ల జనాలు విశేషంగా వచ్చి వాళ్ళు వాళ్ళ సేవలను ఇక్కడ చేసుకుంటూ ఉంటున్నారు. ఇక్కడ ఇంకొక విశేషం ఏంటంటే స్వామివారి విగ్రహం ప్రతిరోజు పెరుగుతూ ఉంటుంది. ప్రతిరోజు అంటే ఒక కాలాంతరంలో పెరుగుతూ ఉంటుంది. మొదట్లో ఇప్పుడు ఎంత ఉందో ఇప్పుడు చాలా పెద్దదిగా ఉంటుంది. ఒక 100 సంవత్సరాల క్రితం చేసినటువంటి కవచాలను మనం ఇక్కడ ఆలయంలో చూడొచ్చు. ఆ కవచాలను చూస్తే మనకి తెలుస్తుంది ఒక కవచం కన్నా ఇంకో కవచం పెద్దదిగా ఉంటుంది తర్వాత తర్వాత చేసిన కవచాల్లో. ఆ విధంగా ఇక్కడ కవచాల్లో కూడా మనకి వ్యత్యాసం కనబడుతుంది. వరసిద్ధి వినాయక స్వామి వారి మహిమలు రోజు రోజుకి కూడా పెరుగుతూ ఉండడం వల్ల వచ్చినటువంటి ఎంతమంది భక్తులు వచ్చి ఎన్ని కోరికలు కోరుకున్నా కూడా వాళ్ళందరికీ కూడా తీరుతూ ఉండడం వల్ల వరసిద్ధి వినాయక స్వామిగా పేరు పొంది ఇక్కడ భక్తులందరినీ కూడా స్వామివారు విశేషంగా కూడా అనుగ్రహిస్తూ ఉన్నారు.
గతంలో స్వామివారు చిన్నదిగా ఉంది అది అనేది కూడా అందరికీ తెలిసిన విషయం. దినదినాభివృద్ధి చెందుతున్న కొద్దీ ఈ ప్రాంతమంతా కూడా ఎలా అభివృద్ధి చెందుతుంది, అలాగే రాష్ట్రం సుభిక్షంగా ఉండడానికి ఎలాంటి కార్యక్రమాలు, పూజలు, ఇలా ఇక్కడ ఎలాంటి కార్యక్రమాలు చేస్తారు?
ముఖ్యంగా స్వామివారు పెరగడంతో పాటు భక్తులు పెరుగుతున్నారు. ఆ భక్తులు ఎందుకు పెరుగుతున్నారంటే వాళ్ళు ఇక్కడికి వచ్చి వాళ్ళు కోరుకున్న కోరికలు తీరుతున్నాయి కాబట్టి వాళ్ళు ఇంకా విశేషంగా వస్తున్నారు. ఈ విధంగా ఊరు పెరిగింది.
ఇక్కడ విశేషంగా సేవలు కొన్ని చేస్తూ ఉంటారు. ఏంటంటే స్వామివారికి అభిషేకాలు చేస్తారు. ఈ అభిషేకాలు చేసినప్పుడు పంచామృతాలతో అభిషేకాలు చేస్తారు. పాలతో అభిషేకం చేయడం వల్ల దేశం సుభిక్షంగా ఉంటుంది, అందరికీ కూడా మనశ్శాంతి లభిస్తుంది. పెరుగుతో అభిషేకం చేస్తారు. పెరుగుతో అభిషేకం చేయడం వల్ల వ్యాధి నశించిపోతుంది. ఇట్లా ఒక్కొక్క ద్రవ్యంతో అభిషేకం చేయడం వల్ల ఒక్కొక్కటువంటి ఫలితాలు వస్తూ ఉంటాయి. కాబట్టి ఆ అభిషేకాల్లో జనాలు పాల్గొని వాళ్ళ వాళ్ళ కోరికలు తీర్చుకుంటూ ఉంటారు. అదేవిధంగా సహస్రనామార్చన అని చేస్తారు ఉదయం పూట ప్రతిరోజు కూడా ఉదయం 6 గంటలకి. ఈ సహస్రనామార్చన స్వామివారు స్వయంగా తన నామాలని తానే గణేష పురాణంలో చెప్పినటువంటి నామాలు అవి. ఈ నామాలతో ఎవరైతే స్వామిని అర్చిస్తారో వాళ్ళందరికీ కూడా సమస్తమైనటువంటి వ్యాధులు నశిస్తాయి, సమస్తమైనటువంటి కోరికలు తీరుతాయి అని చెప్పి స్వామివారు స్వయంగా ఫలశ్రుతిలో చెప్పారనమాట. జ్వరం వచ్చినా, తలనొప్పి వచ్చినా ఇటువంటి చిన్న చిన్న వ్యాధులు కూడా నశించిపోతాయని చెప్పారు. అందువల్ల సహస్రనామార్చన అనేది చేస్తారు. ఆ తర్వాత గణపతి హోమం చేస్తారు. ఈ గణపతి హోమం వల్ల మనం స్వామివారి మంత్రాలని ఉచ్చరిస్తూ ఆ ద్రవ్యాన్ని మనం ఆహుతి వేస్తాము. అది దాంట్లో ఉండేటువంటి శక్తి స్వామికి చేరుతుంది. స్వామికి చేరిన తర్వాత ఆ రక్ష, హోమ రక్షని మనం ధరిస్తాము. ధరించడం వల్ల మన కోరికలన్నీ కూడా మనకి సిద్ధిస్తాయి. ఈ విధంగా ఇక్కడ సేవలు అనేవి జరుగుతూ ఉంటాయి. దేశక్షేమం కోసం, లోకక్షేమం కోసం జరిగేటువంటి సేవలు కూడా జరుగుతూ ఉంటాయి.
చూశారు కదా, కాణిపాక వరసిద్ధి వినాయక స్వామి ఏ విధంగా ఇక్కడ వెలసారు, ఆయన ఏ విధంగా భక్తుల కోరికలు తీరుస్తున్నారు అని మనం స్వామివారి మాటల్లోనే విన్న పరిస్థితి. మరోపక్క స్వామివారు దినదినాభివృద్ధి చెందుతూ పరిసర ప్రాంతాలే కాకుండా దేశం కూడా సుభిక్షంగా ఉండే విధంగా స్వామివారి అనుగ్రహం ఉంటుందనే నన్ను కూడా అర్చకులు చెప్తున్న పరిస్థితి. వీడియో జర్నలిస్ట్ భాస్కర్తో రమణ కుమార్, mega9tv, Kanipakam.